అందరు బాగున్నారు? Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈ మధ్య శ్రీకళ కూడా బాగా ఫేమస్ అయింది. ఏడ పడితే ఆమె ఫోటోలు దిగుతున్నారు ఆమెతో. మన జీవి మాల్‌కి పోతే జనం అంతా ఎమ్మటపడ్డారు. అంత ఆడోళ్ళే.
నువ్వు ఫీల్ అవుతున్నావు నాతో దిగట్లేదని?
నేనే ఫీల్ కావట్లేదు. ఓ నాయన, చాలా టైం పట్టింది నాకు అర్థం కావడానికి. అంతేం లేదు, మన వాళ్ళు మా వాళ్ళే. నీకు అలా నీతో దిగినా నాతో దిగినా అంత పర్వాలే. కానీ ఫ్రెండ్స్, విషయం మ్యాటర్ ఏంటంటే, తిరుపతి మళ్ళీ పోతున్నాం ఫ్రెండ్స్. ఆ ఏడుకొండ వెంకన్న స్వామి తుమ్ములు తాలింపు ఎత్తి తుమ్ముతుంది. ఏడుకొండ వెంకన్న స్వామి మమ్మల్ని మళ్ళీ రమ్మని చెప్పిండు. అనుకోకుండా మా ఫ్యామిలీ మొత్తం, మమ్మల్ని అంటే రోహన్ గాడు వస్తుండు. రోహన్ గాడు, నేను, కళ, అమ్మ నాన్న రావట్లేదు. అమ్మ నాన్న, అమ్మ మెట్లు ఎక్కలేవని చెప్పి రావట్లేదు. మా పిన్నా వాళ్ళు, తర్వాత వాళ్ళ బంధువులు మొత్తం ఒక 15 మంది దాకా వస్తున్నాం. 15 మంది తిరుమల తిరుపతి శ్రీ దేవస్థానం వస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఒక మైనస్ ఉంది ఫ్రెండ్స్. మ్యాటర్ ఏంటంటే, మేము పద్మావతి ట్రైన్కి వస్తున్నాం. పద్మావతి వచ్చేసి నైట్ ఇక్కడ 10ంటికి బయలుదేరుతుంది. 10ంటికి బయలుదేరితే అక్కడికి వచ్చేసరికి ఉదయం 8 అవుతుంది. 8 అవుతుంది. శ్రీవారి టోకెన్స్ మాత్రం దొరకడం కష్టం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే విష్ణు నివాసంలో 20,000 ఇస్తారు. ఆ 20,000 కూడా ఉదయం 3 గంటల కానించి ఇస్తారు. శ్రీవారి మెట్లు కూడా, మట్టగా కూడా 7, 8 కల్లా అయిపోతాయి. శ్రీనివాస బస్ స్టాండ్ కాడ కూడా అక్కడ కూడా అయిపోతాయి. మాకు టోకెన్స్ దొరకవు నా అభిప్రాయం. అక్కడ నుంచి మరియు ఇక కాళ్ళ ద్వారా శ్రీవారి మెట్ల ద్వారా నడిచి వస్తున్నాం. ఇక సర్వదర్శనం ఏమన్నా కానీ అంత ఓం నమో వెంకటేశాయ. దీనికి సంబంధించి ఈ రోజు మా యామ టమాటా పచ్చడా, పచ్చిమిరపకాయల పచ్చడా, పూరీలు, చపాతీలు, ఉత్తన్నం, <clears throat> తాలింపన్నం, ఉత్తన్నం, తాలింపన్నం కాదు, పూరి, పులిహార, గోంగూర పచ్చడ, పచ్చిమిరపకాయల పచ్చడ, మొత్తం కూడా పొద్దున్న నుంచి ఒకటే రెడీ రెడీ చేస్తుంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. పాపం ఎండ ఒకటే కొడుతుంది. కుత్తేనే వాన, వత్తేనే ఎండ. అది ఫ్రెండ్స్, చాలా షూటింగ్లు వచ్చాయి నాకు. షూటింగ్లు వచ్చినా కూడా షూటింగ్ అన్ని ఆపేసుకున్నాను. ఇవాళ జబర్దస్త్ షూటింగ్ ఉంది, కానీ ఆపేసుకున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర కంటే ఎక్కువేం కాదు. <clears throat> మాట్లాడాలా నువ్వు?
గ్యాప్ లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు, ఇక్కడ నన్ను ఏడ మాట్లాడిచ్చేట్టున్నావు?
పాపం చూడు, చెట్టు చెమట పోతుంది మా ఆమెకి. చెమట పోసినా కూడా చేస్తుంది. ఓం నమో వెంకటేశాయ, హ్యాపీ జర్నీ అని కామెంట్ చేయండి. తిరుపతి వెళ్ళే వాళ్ళు ఉంటే, తిరుపతిలో ఉన్న వాళ్ళు ఉంటే కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? రేపు తారీఖు ఎంత?
11.
11వ తారీఖు. 11 రేపు అది ఇయ్యాలట్టుంది కదా?
ఇవాళ 11.
మరి రేపు 11 అన్నాడు?
రేపు 12.
12వ తారీఖు ఉదయం 8 గంటలకి తిరుపతిలో ఉంటాము. 12, 13 మొత్తం తిరుపతిలో ఉంటాము. ఇది మాత్రం కన్ఫర్మ్. చాలా మంది తెలిసిన వాళ్ళు, కలిసిన వాళ్ళు కావాలంటే కలవండి, ఫోన్ చేయండి, మాట్లాడదాం. కామెంట్ చేయండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే ఫోన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీ జర్నీ అని కామెంట్ చేయండి, ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఆ దేవుని ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Gunti Nagaraju. Good night, good bye, advance good happy new year.
Happy.